Hi guys, welcome back to SS public. మన దేవర నుంచి థర్డ్ సాంగ్ అయితే రిలీజ్ అయింది, దావూదీ సాంగ్ అయితే. ఆ దావూదీ సాంగ్స్ స్టెప్స్ పైన మరియు ఆ దావూదీ సాంగ్స్ పైన అయితే చాలా ట్రోల్స్, మీమ్స్ అయితే వస్తున్నాయి. ఆ ట్రోల్స్, మీమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే ఒక వీడియో ప్లే చేస్తాను, మీరే చూడండి. ఇది గాయస్ jailer సినిమాలోని సాంగ్ ప్లస్ మన దేవర దావూదీ సాంగ్ అయితే same as it is music ఇచ్చేసాడని అయితే అనిరుద్ధ్ పైన అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ అయితే చాలా అసహనం అండ్ చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. అదే విధంగా దావూదీ సాంగ్స్ లోని స్టెప్స్ అయితే మన బీస్ట్ సినిమాలో అరబిక్ కుత్తు స్టెప్స్ ఉన్నాయి కదా, సేమ్ యాజ్ it is అదే దింపారని అయితే ట్రోల్ చేస్తున్నారు. చాలా విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. ఫస్ట్ వచ్చిన రెండు సాంగ్స్ బాగున్నాయి, కానీ మూడో సాంగ్ బాగాలేదని అయితే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఒక అసలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఇంకొక టాపిక్ ఏంటంటే మన గేమ్ చేంజర్ మూవీ నుంచి అయితే మన ramcharan నటించినటువంటి పోస్టర్ అయితే రిలీజ్ అయింది. పోస్టర్ లోని గ్రీన్ కలర్ షర్ట్ వేసుకొని పైన రెడ్ కలర్ టవల్ కట్టుకుని అయితే ఉన్నాడు మన ramcharan. ఈ పోస్టర్ పైన కూడా విపరీతమైన ట్రోల్స్ అయితే చేస్తున్నారు. ఎందుకు ట్రోల్ చేస్తున్నారంటే, ఎన్నాళ్ళు బాబాయ్ పేరు తండ్రి పేరు చెప్పుకొని ఇలా సినిమాలు తీస్తావు, నీకంటూ సొంతంగా కెపాసిటీగా సినిమాలు తీయని అయితే ramcharan చాలా మంది ట్రోల్ చేస్తున్నారు. కాకపోతే ఆ ట్రోలర్స్ కి గట్టిగా ramcharan fans అయితే సమాధానం ఇస్తున్నారు. ఒక ఇంజనీర్ కొడుకు ఒక ఇంజనీర్ అవుతున్నాడు, డాక్టర్ కొడుకు డాక్టర్ అవుతున్నాడు, ఒక లాయర్ కొడుకు లాయర్ అవుతున్నారు. ఎంతో కష్టపడి నిర్మించుకున్నటువంటి సామ్రాజ్యం మెగా కాంపౌండ్ లో వాళ్ళని ఇమిటేట్ చేయడంలో తప్పే లేదని అయితే గట్టిగా మెగా ఫ్యాన్స్ అయితే కౌంటర్స్ ఇస్తున్నారు. ఇది అనమాట లేటెస్ట్ అప్డేట్. సో మరిన్ని ఇట్లాంటి latest updates, trending topics, Bigg Boss గురించి కూడా వస్తుంటాయి. దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.